అమర్దీప్.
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 అందరూ పల్లవి ప్రశాంత్, శివాజీ అని అంటున్నారు, మరి మీరు అమర్దీప్ అంటున్నారు.
ఒక చిన్న లాజిక్, ఒక చిన్న లాజిక్, చిన్న లాజిక్.
ఓకే,
శివాజీ గారు ఇండస్ట్రీకి ఎట్లా వచ్చారు? ఆయన హీరో, అవునా?
అవును.
ఆ హీరో ఆ టైమ్స్ లో నేను ఆయన తాజ్మహల్ సినిమా చూసా, తెరచాపాల అనే సాంగ్.
ఓకే
అంత పెద్ద హీరో హిట్ ఇచ్చాడు ఇండస్ట్రీకి. ఆయన ఎట్లా ఇస్తారు చెప్పు?
ఓకే
అవమానించినట్టే కాదు. బ్యాక్ అది జనాలన్న నా ఫీలింగ్ కాదు, జనాల ఫీలింగ్.
ఓకే ఓకే.
సో జనాల ఫీలింగ్ నేను ముందు చేస్తున్నా, నేను చెప్పట్లేదు. నాకు దీనికి నాకు బ్యాక్ చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే అమర్దీప్ కి ఇస్తే మళ్ళా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంత భయంకరంగా ఫ్యాన్ మోడ్ ఉంది కదా, మళ్ళా ఆ భూమి బిడ్డ అదే జై కిసాన్ జై జవాన్ అన్నట్టు.
నీ పైత్యం కాకపోతేను, నీ పైత్యము ఏమి? రైతు ఎక్కడ న్యాయం చేస్తున్నారు? నిజ జీవితంలో ఏమైనా న్యాయం చేస్తున్నారు రైతులకి?
ఓకే,
నేను చెప్పాను, ఏమైనా న్యాయం చేస్తున్నారు రైతులకి? టమాటాలు 10 ఇప్పుడు టమాటాలు దాన్ని ఏమంటారు, మొన్నటికి మొన్న మీరే టమాటా రేట్ పెరగడం వల్ల సంబంధం ఖాయం చేస్తున్నారు రైతుతో.
అవును,
టమాటా రేట్ పడిపోవడం వల్ల సంబంధం క్యాన్సిల్ చేస్తారు. ఒకప్పుడు ఎట్లా ఉండే తెలుసా? ఏం చేస్తాడు పిల్లోడు అని అంటే గడం కొడతాడు అని అంటే రే రారా ఇక్కడ అనేవాళ్ళు. అలా అంటే రారా కట్టరా తాళి వెళ్ళరా వెళ్ళి అని చెప్పేసి అది ఇచ్చేది. అది అలాంటిది ఇప్పుడు రైతు అనగానే ఏం చేస్తున్నారు తెలుసా?
అయితే
నా ఎవరు అన్నట్టు అంటున్నారు. నీ నిజ జీవితంలో దానికి వాల్యూ లేదు.
ప్రశాంతే విన్నర్ అని వస్తుంది. ప్రశాంతే విన్నర్ అని.
ప్రశాంతే విన్నారు. ఎవరు ఇప్పుడు బల దాన్ని మీ అందరూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ అంటున్నారు, పగలగొడతాం తగలబెడతాం. ఇదేమన్నా గాల్లో మెడలా, అన్నపూర్ణ గాల్లో మెడలా ఉందా తగలబెట్టడానికి?
లేదు, సోషల్ మీడియాలో కాదు, లోపల నుంచే ఇన్ఫర్మేషన్.
లోపల నుంచే ఇన్ఫర్మేషన్. బిగ్ బాస్ లో ఫ్యాన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా 1 వీక్ జర్నీ చేశారు, అంటే 1 మంత్ జర్నీ చేశారు బిగ్ బాస్ తో పాటు. వాళ్ళు ఏమన్నా అన్నపూర్ణకి నేనే ఇంత పెద్ద పాన్ ఇండియా రివ్యూ స్టార్, నేనే లోపల పోలే అన్నపూర్ణలో ఎవడో వాడు వచ్చి నేను తగలబెడతాను అయితే అది
యాన్నో సార్ నుంచి వస్తుంటది కదా.
అవునా?
నీకు నమ్మకం.
రన్నర్ అప్ ఇవ్వాలబ్బా. పాపం తెలుగు రాకపోయినా కష్టపడుతున్నాడు, తెలుసు తెలుగు. పాపం వాడు తెలుగు రాకపోయినా వాడు తెలుగు ట్రై చేస్తా ఉన్నాడు, దానికోసం మనకి రన్నర్ అప్ ఇస్తే బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇంకా గ్రాండ్ ఫినాలే ఆల్రెడీ ఎట్లా మరి ఇంకా ఈ మళ్ళీ ఏమంటే నేను హోటల్లో కప్ప నేను కొట్టుకోపోతా, నేను తీసుకొని పోతా.
టీకప్ పోగాదు.
ఆయన ముందే ఖర్చు పెట్టేసినాడు. నేను 50 నాకు ప్రైజ్ మనీ రైతులకి
చాలా మంది అమర్దీప్ కే టీకా ఏమో కప్పు కొట్టేస్తా అంటున్నారు.
ఏ కప్ప టీ కప్ప ఏదో ఒకటి చెప్పు.
అది వెయిట్ చేయండి, గ్రాండ్ ఫినాలే రేపే రేపే Bigg Boss cup
కప్ప టీ కప్ప. వెయిట్ కాదు, cup.
Bigg Boss cup పక్కా.
పక్కా.
ఓకే
ఓకే,
రాకపోతే మళ్ళీ వచ్చి నన్ను అడగండి. చంద్రమండలం 10 ఎకరాలు మా నాన్న స్థలం చూసి పెట్టినాడు, ఆడొచ్చి కలిసాడు.
ఓకే ఓకే,
అర్థమైందా?
మాకు ఒక రెండు బిట్లు ఇవ్వు.
అమర్దీప్ కి ఆల్ the best అయితే.